జైపూర్ మండలం గంగిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాలను జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు గ్రామస్తుల సహకారంతో ప్రారంభించారు. ఇట్టి కార్యక్రమంలో జైపూర్ ఏసీపీ మాట్లాడుతూ ఒక్క సీసీ కెమెరా 100 కళ్లతో సమానమని, గంగిపల్లి విలేజ్ నిఘా నీడలో ఉన్నదని, వీటి వల్ల గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు మరియు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగిన వెంటనే తెలుసుకోవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీరాంపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వేణుచందర్ మాట్లాడుతూ గ్రామంలో సీసీ కెమెరాల వల్ల భద్రత పెరుగుతుందని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో జైపూర్ ఎస్ఐ శ్రీధర్ మరియు గ్రామ పెద్దలైన పాలమాలకు లింగారెడ్డి, నరేండ్ల రాజిరెడ్డి, శ్రీలం వెంకటేష్, పాలమాల్కుల రాజబాబు రెడ్డి, రిక్కుల లక్ష్మీనారాయణ, జలంపల్లి బానేష్, స్థానిక వ్యాపారస్తులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మీ విలేజ్లో దాదాపు 10 సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది. దానికి మా పోలీస్ శాఖ తరఫు నుంచి అందరం పేరు పేరున అందరికీ, దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రక్షణ అనేది సమాజంలో రక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఒకప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఒకప్పుడు ఏముండేది, ఎవడో ఒక దొంగ ఉండేది, ఆ దొంగ చుట్టుపక్కల నాలుగు ఊళ్ళు చేసేది. ఇప్పుడు ఒక దొంగ ఆడు బీహార్కి వెళ్ళి వస్తాడు, వాడు పోతే జార్ఖండ్కి వెళ్ళి వస్తాడు, పోతే ఢిల్లీకి వెళ్ళి వస్తాడు, మేవాత్ అని ఉంటుంది హర్యానాలో, అక్కడికి వెళ్ళి వస్తాడు. ఈ దొంగలు వాడు ఎక్కడికి వెళ్ళి ఎవడు ఇంటర్నేషనల్ దొంగలో తెలియట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఐడెంటిఫికేషన్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. అంతకుముందు లాక్ బ్రేక్ చేసేటోడు లాక్ బ్రేక్ చేస్తుండే, కన్నం చేసేటోడు కన్నం చేస్తుండే, ఇంకేదో చేసేటోడు వాడు చేసిండు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎవరు వస్తున్నాడు, ఏ రకంగా దొంగతనం చేస్తున్నాడో తెలియట్లేదు. పక్కా క్లూ దొరకాలి అనుకుంటే ఖచ్చితంగా సీసీ కెమెరా ఉండాలి. మొన్న మీ దగ్గర రీసెంట్ ఇన్సిడెంట్ ఇక్కడ టేకుమట్లలో అయింది. అక్కడ ఎలాంటి ఎవిడెన్స్ ఇప్పటి వరకు కూడా మనకు ఇది కావట్లేదు. టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. అదే మనకు చెన్నూరు పట్టణం మొత్తం మీద 200 కెమెరాలు ఉంటాయి. అక్కడ మాకు పోలీస్కి పనే పడట్లేదు. ఏ చిన్న అఫెన్స్ జరిగినా కూడా క్లారిటీ వచ్చేస్తుంది. ఆడు ఎటు పోయిండు, ఏడికి పోయిండు, ఏదో. మొన్న ఒక పిల్లోడు మందు చనిపోయిండు అక్కడ ఒక మార్కెట్లో. చనిపోతే ఆ సీసీ కెమెరా మొత్తం వాడు బస్ స్టాండ్లో దిగిన నుంచి మందు డబ్బా కొనుక్కొని తాగేదాకా కూడా మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి. వచ్చిన బాధితులు వచ్చి చూపెట్టేసరికి వాళ్ళు నమ్మాల్సి వచ్చింది. అది కెమెరా లేకపోతే మావని అయితే మందు తాపి కొట్టి చంపారు, కొట్టి చంపారు అని పోలీసు మీద ఎలిగేషన్, పబ్లిక్ మీద ఎలిగేషన్, తర్వాత వ్యవస్థ క్షీణించడం ఇట్లా జరుగుతూ ఉంది. చాలా మట్టుకు ఒక సీసీ కెమెరా అనేది 100 కానిస్టేబుల్లతో సమానం. మీరు ఇప్పుడు 8 సీసీ కెమెరాలు పెట్టుకున్నారు కదా, మీ ఊళ్ళో ఒక 80 మంది పోలీసులు ఉన్నట్టే.
ఎందుకంటే అది 24 గంటలు పనిచేస్తుంది. అదే మా కానిస్టేబుల్ పెడితే ఒక గంటకు చా తాగని పోతాడు, ఇంకో గంటకు తిండికని పోతాడు, ఇంకో గంటకు ఎవరు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎట్లా ఇట్లా 6-7 గంటలు అయిందంటే వెళ్ళిపోతాడు. కానీ కెమెరా అట్లా కాదు, పక్కా 24 గంటలు పనిచేస్తుంది. 24 గంటలు మళ్ళీ జరిగింది చెప్తుంది, జరగబోయేది కూడా చెప్తుంది. మెమొరీ ఒక దాదాపు నెల రోజులు 15 రోజుల మెమొరీ ఉంటుంది. అది ఎప్పుడు జరిగింది కూడా మనకు వర్కౌట్ అవుతుంది. అదే మా కానిస్టేబుల్ ఉంటే సార్ అట్లా పోయిండు సార్, మరి ఆయన ఎవడో ఉండే పచ్చ తాగినోడో గిచ్చ తాగినోడో అనుకుంటే అయిపోతుంది. అదే కెమెరా అట్లా కాదు, ఖచ్చితంగా ఆ మనిషిని చూపెడుతుంది.
పట్టేస్తారు.
యాక్సిడెంట్ అయిపోతుంది, మెయిన్ రోడ్ ఉంది, యాక్సిడెంట్ అయ్యి ఎవరినో కొట్టేసి వెళ్ళిపోతాయి వెహికల్. కెమెరా లేకపోతే మేమేం దేవుళ్ళం, బాబు ఎవడో కొట్టిపోయిండు పలానా మోటార్ సైకిల్ తెల్ల కలర్ ఉంది ఎర్ర కలర్ ఉంది అని చెప్తారు. కానీ కెమెరా ఉంటే ఏమైపోతుంది, ఖచ్చితంగా వాడు ఎక్కడనో ఏదో ఒక కెమెరాలో పడతాడు, డిటెక్ట్ అవుతుంది, అప్పుడు ఇన్సూరెన్స్ గిట్ట క్లెయిమ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజులలో డిజిటల్ అంతా కూడా అయిన సమాజంలో ఖచ్చితంగా మనం కూడా డిజిటల్ కావాలి. సెల్ ఫోన్లు వాడుతున్నాం, ఇంకేదో వాడుతున్నాం, ఇంకా ఇది కూడా ఇప్పుడు పాత వ్యవస్థ లెక్క మా పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ చేసుకుంటూ ఉండాలంటే మరి పోలీస్ స్టేషన్లో 500 మంది ఉండాలి. కాబట్టి ఈ ఇంత మంచిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని మీ రక్షణలో భాగస్వాములైనందుకు, మీరంతా భాగస్వాములైనందుకు మా రామగుండం కమిషనరేట్ తరపు నుంచి, తర్వాత మా మంచిర్యాల డివిజన్ తరపు నుంచి, జైపూర్ డివిజన్ తరపు నుంచి, ముఖ్యంగా జైపూర్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రోగ్రామ్.
రమణ్.